URSA clusters private limited ఇది ఆంధ్రప్రదేశ్ లో పదివేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి మన కూటమి ప్రభుత్వం పరిపాలన చూసి అక్కడి నుంచి అమెరికా నుంచి ఉరుక్కుంటూ ఇక్కడికి వచ్చిన కంపెనీ అట. ఇది మనకి పచ్చ మీడియా కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఫుల్ ఊదరగొట్టేశారు. కానీ ఇక్కడ తెలిసింది ఏంటి అంటే ఈ URSA clusters private limited mother company అమెరికాలో ఉంది, URSA ఎల్ఎల్సి. ఇదంతా అసలు ఎంత పెద్ద బిల్డింగ్ అంటే ఇది జస్ట్ వన్ బిహెచ్కే ఫ్లాట్ లాంటిది. అదేంటి మరి ఇలా పదివేల కోట్లు పెట్టుబడులు ఎలా పెడుతుంది అంటే వాళ్ళేం పెట్టరు, మనకే చంద్రబాబు నాయుడు గారు నెత్తిన కుచ్చుటోపీ పెట్టారు. పెద్ద బిల్డింగు లేదు, పోనీ వందల సంఖ్యలో ఉద్యోగులు అంటే ఒక్క ఉద్యోగులు కూడా లేడు. ఇలా పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే కంపెనీ ఎన్ని లక్షల రూపాయల ట్యాక్స్ కడుతుందో అనుకోవచ్చు కదా మనం. వేలల్లో ట్యాక్స్ ఇరవై ఐదు వేలు అంటే అమెరికాలో అంటే మూడు వందల డాలర్లు ఇప్పటి వరకు వాళ్ళు ట్యాక్స్ కట్టారంట. అంటే మన అది ఇండియన్ కరెన్సీ కరెన్సీలో ఇరవై ఐదు వేలు. అదేంటి అంత పెద్ద కంపెనీ కదా అను అనుకోవచ్చు. ఇంకా షాక్ అవ్వడం మానేయండి, అసలు కంపెనీ లేదు, అక్కడ ఏమీ లేదు. ఇదంతా ఒక పక్క ప్రీ ప్లాన్. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇలానే ఐఎంజీ అనే ఒక కంపెనీని హడావిడిగా ఏర్పాటు చేసి దాని అధినేత కూడా ఎవరో బిల్లీ రావు అంట. ఆయన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి బినామీ అంట. ఆయనతో ఒక కంపెనీ ఐఎంజీ కంపెనీ పెట్టేసి గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలని ఆయనకి లీజుకి ఇచ్చి దాని మీద సేల్ డీడ్ కూడా తీయించేసి ఇచ్చారంట. అంతేకాదు రాజేంద్ర నగర్లో నాలుగు వందల యాభై ఎకరాలను ఆ ఆయనకి ఇచ్చారంట ఐఎంజీ కంపెనీకే. అండ్ వివిధ రకాల స్టేడియాల్లో ఆ ఇవి గేమ్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, వాటిల్లో కూడా దాని ఏదైతే నిర్వహణ ఉంటుందో అది కూడా ఆ కంపెనీకే ఇచ్చారంట. కానీ దాని డబ్బు గవర్నమెంట్ చెల్లిస్తుందంట. మరి ఇదేం నిర్వహణ ఖర్చులు ఇవ్వడమో. ఇలాంటి స్కామే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ జనాల మీద రుద్దడానికి ఒక ప్లాన్ అయితే వేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. దీన్ని ఇట్టే కనిపెట్టేశారు మొత్తం ఆంధ్రప్రదేశ్లోని జనం అంతా. మరి దీన్ని బయటకు తీసుకొచ్చింది ఎవరు, ఇదంతా బయటికి తెలిసేలా ఎవరు చేశారు అంటే మనకు ఆల్రెడీ ఒక ఊహాగానాలు అయితే ఉంటాయి కదా, మీరు ఆ ఊహాగానాల్లోనే ఉండండి, నేనెందుకు పేరు చెప్పడం. కానీ URSA క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. URSA దీని మదర్ కంపెనీ అనేది URSA ఎల్ఎల్సి. ఇదంట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున, అంటే ఒక్క వన్ మంత్ ముందు నారా లోకేష్ ఎప్పుడైతే విదేశీ పర్యటన అనుకున్నారో దానికి వన్ మంత్ ముందు ఈ మదర్ కంపెనీని పెట్టారు. ఎవరు ఆ ప్రబుద్ధుల్ని కూడా చూపిస్తాను. ఇది ఇక్కడ హైదరాబాద్ లో పెట్టింది. ఇది చూడండి, twelfth day of February two thousand twenty five. ఇది URSA క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్. దీన్ని పెట్టింది మొన్న ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. అంటే మొత్తం రెండు మదర్ కంపెనీ చైల్డ్ కంపెనీ రెండు కూడా పెట్టి ఒక సంవత్సరం కూడా కాలేదు. కానీ దీనికి ఆంధ్రప్రదేశ్ మూడు వేల కోట్ల రూపాయల ఆ విలువైన భూమిని యాభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడానికి ఒక ప్రణాళిక అయితే వేసేసింది. దీంట్లోకి టీసీఎస్ ని కూడా లాగడం జరిగింది. ఆ ఎకరాకు తొంభై తొమ్మిది పైసలు అన్నట్లు టీసీఎస్ ని కూడా లాగడం జరిగింది. ముందు దానికి ఇచ్చారు, తర్వాత ఉర్సాకి ఇస్తున్నారు. అబ్బా, ఇది మామూలు కంపెనీ కాదు, కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కిస్తుంది, ఇలా అంతా మనం అనుకున్నాం. కానీ చూడండి ఇది ఎప్పుడు పెట్టారు. ఈయన కౌశిక్ పెందుర్తి అండ్ ఈయన సతీష్ అబ్బూరి. ఆ కౌశిక్ పెందుర్తి అనే ఆయన పెందుర్తి విజయ్ కొడుకు. ఇప్పుడు ఆ పెందుర్తి విజయ్ అండ్ ఈ సతీష్ అబ్బూరి మనం ఏదైతే ఇంతసేపు మాట్లాడుకున్నామో URSA clusters private limited, దానికి వీళ్ళిద్దరు డైరెక్టర్లుగా ఉన్నారు. అండ్ వీళ్ళిద్దరు ఈ పెందుర్తి విజయ్కి ఆ పెందుర్తి ఆ పద్మావతి ఆవిడేదో రిలేషన్ అవుతారట. ఆవిడకి సంబంధించిన ఫ్లాట్ ఇది. ఇదే మనకి హైదరాబాద్ లో ఈ పేరు మీదే మనకి URSA clusters ప్రైవేట్ లిమిటెడ్ అయితే రిజిస్టర్ అయింది. దానికి సంబంధించి నేను ఇందాక చెప్పా కదా మీకు ఒక కరెంట్ బిల్లు చూపిస్తాను అని, ఇదిగోండి ఇక్కడ చూస్తే మీరు కస్టమర్ నేమ్ పి పద్మావతి. ఇక్కడ బిల్లు కూడా మనం ఎంత వస్తుంది, వెయ్యి రూపాయలు ఏమో బిల్లు వచ్చింది కూడా మనం చూడొచ్చు. ఇలా వీళ్ళిద్దరు, ఈయన సతీష్ అబ్బూరి అనే ఆయన అమెరికాలో ఒక చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆ ఈయన కౌశిక్ పెందుర్తి, ఇతను ఇక్కడ హైదరాబాద్ లోనే ఉంటాడు. సో కొత్త కొత్తగూడలో కొత్తగా పెట్టిన ఆఫీస్ ఈయన చూస్తున్నాడు అనమాట. సో ఇదంతా చూసుకుంటే నేను చెప్పా కదా ఈ పద్మావతికి సంబంధించిన బిల్డింగ్ అని, ఇక్కడే ఇదంతా స్టార్ట్ అయింది. అండ్ ఇదంతా ఒక సంవత్సరం కూడా కాలేదు, ఈ URSA URSA అనేది పెట్టి సంవత్సరం కూడా కాలేదు. కానీ దీనికి మూడు వేల రూ మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూమిని కూటమి ప్రభుత్వం ఇస్తోంది. ఎందుకు అంటే అసలు ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, URSA clusters ప్రైవేట్ లిమిటెడ్ స్థాపించి రెండు నెలలైనా కంపెనీ మూడు కంపెనీకి మూడు వేల కోట్ల విలువైన భూమిని యాభై తొమ్మిదికే ఇస్తారా. ఆల్రెడీ ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఎస్ఐపిబి ఆమోదం కూడా తెలిపేసింది. అంటే ఇంకా వాళ్ళకి ఆ ల్యాండ్ అలాట్ అయిపోయినట్టే. కాకపోతే అసలు ఎందుకు అలాట్ చేయాలి? ఆ ఒక పదివేల కోట్ల పెట్టుబడి పెట్టే కంపెనీని వెనక బ్యాక్గ్రౌండ్ చెక్ ఒక్కసారి కూడా చేసుకోలేదంటారా కూటమి ప్రభుత్వం? లేకపోతే ఇప్పుడున్న జనాలకి ఇది ఏమి తెలీదు అని చెప్పి ఈజీగా ఇచ్చేసిందా? దీనికి మళ్ళీ ముందు టీసీఎస్ ని తెచ్చి టీసీఎస్ ని ఒక ఉత్సవ విగ్రహంలా పెట్టి మళ్ళీ వెనక ఉర్సాకి, అంటే టీసీఎస్ కి ఇచ్చాం మంచి పని, టీసీఎస్ లేదు అనడానికి మన దగ్గర ఏం ఉండదు కదా. సో ముందు టీసీఎస్, తర్వాత ఇందులో URSA. ఇలాంటిదే ఐఎంజీ అనే కంపెనీతో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి గేమ్సే ఆడారు. అలాంటి కోవలోకి ఇప్పుడు URSA కూడా రాబోతోంది. అండ్ ఇప్పుడు దీని మీద ఏదైతే లడ్డు వివాదం మీద ఎలా క్లారిటీ ఇవ్వలేదో, లేకపోతే తర్వాత ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న గోవుల మృతి మీద ఎలా అయితే క్లారిటీ ఇవ్వలేదో, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఈ URSA కంపెనీ గురించి ఇదంతా బయటకు తీసుకొచ్చారు కదా. అమెరికాలో ఈ URSA ఎల్ఎల్సి బిల్డింగ్ ఉన్నది, ఎంత పెద్ద బిల్డింగ్ అని వాళ్ళు అక్కడ ఉన్న అడ్రస్కి వెళ్తే అసలు బిల్డింగే లేదు. బిల్డింగ్ కాదు, ఇంకోటి చెప్పనా నేను, మీరు URSA ఈ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మీద ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేస్తే ఒక వెబ్సైట్ ఉండదు, ఒక ఫోన్ నెంబర్ ఉండదు, ఒక అడ్రస్ ఉండదు, ఏమీ ఉండదు. అలాంటి కంపెనీకి మనం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా మా దగ్గరకు వచ్చి పదివేల కోట్లు పెట్టబడే పెట్టండి అని మనం మూడు వేల కోట్ల విలువైన రూపాయల భూమిని ఇస్తున్నాం. వాడు పెట్టేదేమో చచ్చేదేమో కానీ మనకి ఎంత భూమి లాస్. అండ్ ఇందులో రెండంట, విశాఖలో విశాఖలోనే ఇది భూమి ఇచ్చేది, మధురవాడలో ఆ ఐటా సెంటర్ పెట్టడానికి ఆ ఐదు ఎకరాల ల్యాండ్ అండ్ డేటా సెంటర్ పెట్టడానికి యాభై ఆరు ఎకరాల ల్యాండ్ కాపులుప్పాడలో. అసలు అలాంటి ప్లేసెస్ లో ఎలాంటి ఇప్పుడు మనం ఒక రాజధాని నిర్మించుకుందాం అనుకున్నాం, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకునే టైంలో అలాంటి ప్లేసెస్ లో ఎంత విలువైన కంపెనీస్ ని తెచ్చుకోవాలి. నిజంగా యువతకి మీరు ఉద్యోగాలే ఇవ్వాలి అనుకుంటే మీరు అలాంటి వాటిని అప్రోచ్ అవ్వాలి, ఉర్సాని కాదు మీరు అప్రోచ్ అవ్వాల్సింది. కానీ దీని మీద కూటమి ప్రభుత్వం పొద్దుట నుండి రచ్చ ఇంతగానం జరుగుతున్నా కూడా ఇంత క్లారిటీ కూడా ఇవ్వలేదు కూటమి ప్రభుత్వం. చూడాలి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంతో తెలివిగల ఆయన కుమారుడు నారా లోకేష్ తీసుకొచ్చిన ఈ కంపెనీ గురించి ఏం జవాబిస్తారు అనేది అయితే చూడాలి.